సద్భక్తి అంటే ఏముంది అక్కడ? విశ్వాసం. విశ్వాసం అంటే అదే నన్ను విశ్వాసం అంటే యేసుని నమ్ముకోవడం అంటారు కదా. యేసుని నమ్ముకున్నావు, బాగానే ఉంది, మంచిది. ఆ విశ్వాసం ఎప్పుడు దాకా ఉండాలి? నీకేమి ఈడు యేసు ప్రభు, ఏం చేస్తావు? వదిలిపెడతావా? నీకు ఉద్యోగం ఇవ్వడు అడిగినా, నీకు డబ్బులు అడిగినా ఇవ్వడు, వదిలిపెడతావా? పరీక్ష కోసం చేస్తాడు. దేవుడు వదిలేస్తే ఎవరు బతుకుతారు అర్థం చేసుకోండి. షద్రక్, మేషక్, అబేద్నెగో అన్నారు. అగ్ని పరీక్ష వచ్చింది, వీళ్ళని తీసుకెళ్ళి మంటలు వేయాలన్నాడు. ఎవరు? నెబుకద్నెజరు. వాళ్ళు ఏమన్నారు? ఇప్పుడు కూడా నువ్వు రక్షించకపోతే నువ్వేం దేవుడు అన్నారా యేసు ప్రభుని? అనలా. మా దేవుడు రక్షించుటకు సమర్థుడు, ఒకవేళ రక్షింపకపోయినను రాజా నీ మాట మాత్రం మేము వినమన్నారు. నువ్వు మంటలు వేసుకున్నా మాకేం కాదు, మా విశ్వాసం మేము వదిలిపెట్టము. అది హెబ్రీ పత్రికల వాళ్ళ గురించి వచ్చిందా లేదా? పదకొండో అధ్యాయంలో విశ్వాసాల పట్టీలో ఉన్నారు. ఏముంది? అగ్ని, సింహాల మూరి అగ్ని కూడా ఏం చేశారు? ఆర్పేశారంట. వారు విశ్వాసం అగ్నిని ఏం చేశారు? ఉఫు ఉఫు అని ఓదలా ఏం చేశారు? అగ్నిలో పడ్డారు. అగ్ని వాళ్ళని ఏం చేయలేకపోయింది. విశ్వాసంతో అగ్ని కూడా ఆరిపోయింది. విశ్వాసం ఉండాలి కష్టకాలంలో, ఇబ్బందుల్లో, ఇరుకుల్లో. అదేగా దేవునితో నువ్వు నిజమైన బంధం నీకుందని గుర్తు. నిన్ను ఈసరించుకుంటారు, నన్ను ఈసరించుకుంటారు దేవుని నమ్ముకున్నందుకు. తెలుసా? ఇంటి వాళ్ళు అన్నారు నన్ను, నా భార్య కాదు, బంధువులు, ఇంటి వాళ్ళు, రక్త సంబంధికులు, వాళ్ళు కష్టపడి పని చేస్తున్నారు, నువ్వేం కష్టపడుతున్నావు అన్నారు నన్ను ఇటీవల కాలంలో. ఏమన్నారు? నేనేం కష్టపడుతున్నావు అన్నారు. వాళ్ళంటే కష్టపడి సంపాదించుకుంటున్నారు, నేనేం చేస్తున్నాను? కష్టపడకుండా సంపాదించుకోవట్లే. తెలుసా? అంటారు విశ్వాసంలో కూడా, మిమ్మల్ని కూడా అంటారు మీ ఇంట్లో కానీ ఎవరైనా కానీ, నీ వల్ల మాకేం ఉపయోగం అంటారు. అప్పుడేం చేయాలా? నిజమే, వాళ్ళే బాగుండారు, ఎందుకు ఏంది ఇది అయింది నాకు, ఏందయ్యా సాయం చెయ్యి ఇప్పుడన్నా. అదే విశ్వాసం అంటే. అదే చెప్పు. ఆరు నూరు నూరు ఆరు అంటారే, అవి కావనుకోండి. ఏదేమైనా కానీ విశ్వాసం నుంచి మనం ఏం కాకూడదు, నేనైనా నువ్వైనా వెళ్ళిపోకూడదు. వెళ్ళిపోతున్నారు లోకం విడిచి కొంతమంది విశ్వాసం నుండి. ఏంటి విశ్వాసం అంటే? హెబ్రీ పత్రిక ఉంటుంది కదా, ఉంటుంది కదా, పదకొండు ఫస్ట్లో ఉంటుందా? ఏముంటుంది? విశ్వసించు, విశ్వాసం అంటే నిరీక్షింపబడు దాని యొక్క నిజ స్వరూపం. తెలుసా? అదృశ్యమైన ఉన్నవనుటకు రుజువు. ఏందయ్యా కనపడిన పరలోకం అదృశ్యంగా ఉంది, ఏంది రుజువు చూపించంటే ఏం చెప్పాలా చెప్పు, ఏం చెప్పాలా?
ఉంది విశ్వాసం. అది ఇక ఇంకోటి చూపించలేవు నువ్వు అసలు. ఇంకొకరు వాళ్ళు ఎదురు మతం దిగు ఎదురుకు దిగారు, పరలోకం ఏడుందో చూపించు అన్నారు. ఏం చెప్తావు? అక్కడ ఉన్న విషయాన్ని బట్టి అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువు విశ్వాసం అంటే. అంటే ఏంది? నా విశ్వాసమే రుజువు. అది కాకుండా నేను చెప్పను, నువ్వు నమ్మితే నమ్ముతావు, నమ్మపోతే అది నీ ఇష్టం, నేను నమ్మా అది. ఇంకా విశ్వాసం అంటే నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపం. వస్తుంది, వెళ్తాను, ఉంటాను, దేవుడి దగ్గర ఉంటాను ఉంటాను, నిరీక్షణ ఒకటి, ఉన్నదనే రుజువు అనమాట విశ్వాసం అంటే. తెలుసా? అది లేకుండా అయిద్దా కాదా, ఏమైద్దో, వాళ్ళు ఎవరో బాప్టిజం తీసుకోమన్నారు, నీడలో మునగమన్నారు, పరలోకం అన్నారు, ఏమో నాకేం అర్థం కావట్లేదు, ఇక్కడేదో నాకేందో కష్టంగా ఉంది, సువార్త పత్రులు ఏమన్నారు, నన్ను ఎవరు ఎగతాళి చేస్తున్నారు, అది అవిశ్వాసం అంటే. సిగ్గుపడుతున్నానని దైవ సహాయం గారు అన్నారంట అన్నట్టు గుర్తు ఆయనే బాప్టిజాలు ఇచ్చేటప్పుడు. దేవుడు నేను దేనితో గడిగాడు? పాలతో గడిగాడా, నీళ్ళతో గడిగాడా అన్నాడంట. కొంతమంది అంటారు పాలలో ముంచిన ఆయనే, నీళ్ళలో ముంచిన ఆయనే, ఇందుకు రక్తం నాకు అడగబడ్డావా? ఇది అవిశ్వాసం అంటే. ప్రభువుని కోరుకోవటం, ప్రభు ఎలా చెప్తే అలా నడుచుకోవటం, ప్రభు చెప్పే ప్రతిదీ జీవం కోసమే తెలుసా, ప్రశాంతత కోసమే, అది కష్టమైన సుఖమైన, అది విశ్వాసం. వింటే ఆయన మాట ఎప్పుడు వింటూ ఉండాలి విశ్వాసం అంటే. కనుక విశ్వాసంలో మనం స్థిరంగా ఉండాలి.